నమస్తే friends, welcome back to our channel Journey with Sai All Tips.
ఇంకా ఈరోజు మన ఛానల్లో చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, నిజంగా ఎంతోమంది అండి, అక్క మాకు శత్రువుల బాధలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. ఈ శత్రువుల బాధల నుంచి తప్పించుకోవడానికి కానీ, లేదంటే కనుక ఇంకొక విషయం అండి, అందరినీ కూడా బాధ పెట్టే ఒక విషయం ఏంటి అని అంటే డబ్బు పరంగా చాలా ఇబ్బంది పడుతున్నాము అనేవాళ్ళు కానీ, శత్రువుల బాధలు ఉన్నవాళ్ళు కానీ ఈ పరిహారాన్ని చేసుకోండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా శక్తివంతమైన ఒక పరిహారం. నిన్ననే మాకు ఒక ఆయన చెప్పడం వల్ల మీకు తెలియజేస్తున్నానండి. ఇది నిజంగా ఇంతవరకు మన ఛానల్లో మనం తెలియచేయలేదు. మీరు ఎలాంటి శత్రువులైనా సరే నిజంగా వాళ్ళు అసలు మన కంటికి కనిపించకుండా వెళ్ళిపోతారండి. అలాంటి శక్తివంతమైన ఒక తాంత్రికం అండి ఇది. ఇంకా ఈ పరిహారాన్ని పూర్తిగా చూడడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువుగారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. నిజంగా అండి, శత్రువులు అనేవాళ్ళు అందరికీ ఉంటూనే ఉన్నారండి ఇప్పుడున్న రోజుల్లో. నిజంగా మనం కొంచెం బాగున్నామంటే కనుక మన ఎదుగుదలను చూసి ఓర్చుకోలేని వాళ్ళు నిజంగా ఏదో ఒక రకంగా మనల్ని బాధపెడుతూనే ఉన్నారండి. అది ఒక ఉద్యోగం చేసే చోటైనా కావచ్చు, ఇంట్లోనే ఉంటూ ఉంటారు, మన చుట్టూ ఒక ఫ్రెండ్స్ లాగా తిరుగుతూ ఉంటారు, ఒక నైబర్స్ అయి ఉండొచ్చు, అంటే మన ఇంటి పక్కన వాళ్ళు అయి ఉండొచ్చు, ఎవరైనా సరే అండి, మనకి ఎలాంటి శత్రువులు ఉన్నా కూడా మనం వాళ్ళ నుంచి తప్పించుకోవాలి. తప్పించుకుంటేనే నిజంగా ఒక మనశ్శాంతి అనేది కలుగుతుంది. లేదంటే కనుక మన పనిని మనం కంప్లీట్గా పూర్తిగా ఎలాంటి ఒక బాధలు లేకుండా సమస్యలు లేకుండా చేయగలుగుతామండి. అలాంటి శత్రువుల బాధల నుంచి బయటపడాలి అని అన్నా, లేదంటే కనుక ఆర్థిక ఇబ్బందులండి, ఎవరికైతే కనుక డబ్బు సమస్యలు ఎక్కువగా ఉన్నాయో, అసలు నా చేతిలో ఒక్క రూపాయి కూడా మిగలటం లేదక్క, నేను ఎన్నో పరిహారాలు చేశాను, నాకు ఇంతవరకు రిజల్ట్ రాలేదు అని అనుకున్న వాళ్ళు ఈ రోజు అండి చూపించబోయే ఈ పరిహారాన్ని మనం ఇప్పుడు చెప్పబోయే విధంగా కరెక్ట్గా చేసుకోగలిగితే నిజంగా అండి అసలు అంత శక్తి ఉందండి ఈ పరిహారానికి. చాలా శక్తివంతమైన ఒక తాంత్రిక పద్ధతి అండి ఇది. ఎవ్వరు కూడా మిస్ అవ్వకండి. శత్రువులు లేని వాళ్ళు ఎవరు ఉండరండి. ఎందువల్లంటే మన కంటికి కనిపించకుండా కూడా మనకి శత్రువులు ఉంటారు. ఒకవేళ అలాంటి శత్రువులు ఉన్నా, మన కంటికి కనిపించే శత్రువులు ఉన్నా సరే వాళ్ళ పేరుని కనుక మనం ఇలా ఉపయోగించి రాసి నిజంగా వాళ్ళని ఇట్టే మన దగ్గర నుంచి దూరం చేసేసుకోవచ్చండి. అందుకు కావలసిన వస్తువు ఏంటి అని అంటే వెల్లుల్లిపాయలండి. వెల్లుల్లిపాయ మీరు చూస్తుంటారు కదా, ఈ వెల్లుల్లిపాయలు మనందరికీ తెలుసు, మన ఇంట్లో అందరము కూడా ఉపయోగించే ఒక శక్తివంతమైన ఒక వస్తువు అండి. నిజంగా మన ఇంట్లో వంటకి ఈ వెల్లుల్లిపాయలు లేనిదే పనవదనమాట. అంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కానీ నిజంగా హెల్త్ పరంగా వెల్లుల్లిపాయలు చాలా బాగా ఉపయోగపడతాయి. అందులో ఒక చిన్న కన్నండి, అంటే వెల్లుల్లిపాయ మొత్తం అవసరం లేదు, ఒకే ఒక గింజ, అంటే ఒకే ఒక్క పాయ, ఒక కన్ను అని అంటాం కదా, అలాంటిది ఒక్కటి తీసుకుంటే సరిపోతుందన్నమాట. ఇంక ఈ వెల్లుల్లిపాయ అండి శత్రువులని నాశనం చేయడానికి అసలు తిరిగి చూడరండి. మన ఇంకా మనల్ని టార్చర్ పెడుతూ ఉంటారు కొన్ని రోజుల నుంచి, అసలు ఇలా చేయాలి, ఏదైనా ఒక బ్లాక్మెయిల్ చేసినట్టుగా మాట్లాడడం కానీ, మనమే తప్పు లేకపోయినా సరే మనల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ వెల్లుల్లిపాయ పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. వాటితో పాటు వెల్లుల్లిపాయతో పాటు మనకి ఒకే ఒక మేకు అనేది కావాలండి. అంటే గోడకి గుచ్చే మేకండి. ఎలాంటి మేకులైనా పర్వాలేదు, చిన్నదైనా పర్వాలేదు, పెద్దదైనా పర్వాలేదు, ఆల్రెడీ మన ఇంట్లో ఉన్నా కూడా అలాంటి ఒక మేకుని మనం ఉపయోగించవచ్చు. ఇది చాలా అంటే చాలా శక్తివంతమైన ఒక పరిహారం అండి. ఇంతవరకు మీరు ఎక్కడా కూడా చూసుండరనమాట. నిజంగా మనకి తెలిసిన ఒక వారాహి ఉపాసకులు తెలియచేశారండి, శత్రువులతో చాలా హింస పడుతున్నామక్క, మా అమ్మాయిని చాలా టార్చర్ పెడుతున్నారు, కాలేజీకి వెళ్ళనివ్వటం లేదని చెప్పి ఒక ఆవిడ చెబుతూ ఉంటే దానికి ఆయన ఇచ్చిన ఒక పరిహారం అండి ఇది. ఇంకా ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అని అంటే మీరు ఆ ఒక్క వెల్లుల్లిపాయ ఒక ఇది మటుకు తీసుకోండి ఫ్రెండ్స్, ఆ గింజ లాంటిది, అంటే ఒకే ఒక కన్ను, దాన్ని తీసేసి తోలు అంతా కూడా తీసేసేయండి ఫ్రెండ్స్. తోలు తీసేయండి, దానికి పైన తోలు ఉంటుంది కదా, తీసేసి దాని మీద మీరు ఏం చేస్తారంటే మీకు శత్రువు ఎవరైతే ఉన్నారో ఒక్కళ్ళ పేరు, ఒక్క శత్రువు గురించి చాలా విపరీతంగా ఇబ్బంది పెడుతున్నారు మమ్మల్ని అని అనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఒక ఆఫీసులో ఉన్న వాళ్ళు కానీ మీకు తెలిసిన వాళ్ళు కానీ, మీ శత్రువు పేరు రాయండి ఒక బ్లాక్ కలర్ పెన్నుతో. ఇంకా ఇది ఏ రోజు చేయాలనేది కూడా నేను తెలియజేస్తాను. ఇంకా ఈ వెల్లుల్లిపాయ మీద ఒక బ్లాక్ కలర్ పెన్నుతో మీరు ఆ శత్రువు పేరు రాయండి. రాసిన తర్వాత ఆ పేరు మీద మీరు ఏం చేస్తారంటే రాసిన పేరు మీద ఆ మేకుని గుచ్చండి. మేకును గుచ్చారనుకోండి, ఇంకా అప్పటితో ఎప్పుడైతే కనుక మనం ఈ పరిహారం చేశామో అప్పటి నుంచి కూడా అండి మన శత్రువులు అనేవాళ్ళు మన దగ్గర నుంచి దూరం అయిపోయారని అర్థం అండి. అంత శక్తివంతమైన పరిహారం అండి ఇది, చాలా బాగా పనిచేస్తుంది. ఆ బ్లాక్ కలర్తో పెన్నుతో రాసిన తర్వాత ఆ మేకును దాని మీద గుచ్చేసేయండి. గుచ్చేసి మీరు నిజంగా అండి ఇలా గుచ్చేటప్పుడు మీరు అనుకోండి, ఈ రోజుతో నా శత్రువుల బాధ అంతా కూడా తీరిపోతుంది. మీరు మీ పిల్లల గురించి అయినా సరే మీరు చేయొచ్చు అనమాట. మీ పిల్లలు వేరే చోట ఉన్నారు, ఫారెన్లో ఉన్నారు, వాళ్ళు చేయలేరు అని అనుకున్న వాళ్ళు అమ్మలైనా సరే అక్కలైనా సరే మన రిలేషన్స్ గురించి మనం చేయొచ్చండి ఈ పరిహారాన్ని. ఇంకా వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ టార్చర్ ఎక్కువగా ఉంది, భరించలేకపోతున్నాం అని అనుకున్న వాళ్ళు ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. నిజంగా శత్రువులు అనేవాళ్ళు వెంటనే అసలు కంటికి కనిపించకుండా చనిపోయారనో లేదంటే మనకి అసలు ఏదన్నా సరే దూరంగా అయిపోయారనో మనం వింటామన్నమాట వాళ్ళ గురించి. వాళ్ళ పేరు, అక్క నాకు వాళ్ళ పేరు తెలియదు అక్క, శత్రువులు ఎవరనే తెలీదు, కానీ ఏదో ఒక చేతబడి కానీ ఏదో చేశారనే ఒక బ్లాక్ మ్యాజిక్ లాంటిది ఏదో జరుగుతుందని అనుకున్న వాళ్ళు మీరు మనసులో ఒక మీ కులదైవాన్ని తలుచుకొని మీ శత్రువుల పేరు తెలియకపోయినా సరే వెల్లుల్లిపాయ మీద మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని దండించండి అని చెప్పేసి ప్రపంచానికి కానీ అమ్మవారికి కానీ ఆ బాధ్యతని అప్పగించేసి మీరు ఆ మేకుని ఆ వెల్లుల్లిపాయ మీద గుచ్చి మీరు ఏం చేస్తారు అని అంటే తర్వాత మీది ఎప్పుడు చేయాలి అనేది ముఖ్యంగా అందరూ కూడా గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. శనివారం నాడు చేస్తే చాలా మంచిదండి. శనివారం నాడు మీరు 7 గంటల లోపు చేసుకోండి. ఆ తర్వాత రాత్రిపూట వద్దు, ఇంక పొద్దున్నుంచి ఉదయాన్నించి 7 గంటల లోపు చేసేస్తే కనుక చాలా మంచిది. ఇంకా అది మీరు అలా చేసిన తర్వాత ఆ రోజంతా కూడా అలా ఉంచేసి మీరు ఆ తర్వాత రోజు మీరు ఏం చేస్తారు అని అంటే అది ఎక్కడైనా సరే మీ ఇంటికి బయట మట్టి అనేది ఉంటుంది కదా, ఎవరైనా సరే తొక్కని ప్లేస్ అనేది ఉంటుంది కదా, ఆ తొక్కని ప్లేస్లో కొంచెం గుంటలాగా తవ్వేసి ఈ వెల్లుల్లిపాయతో పాటు వెల్లుల్లిపాయ మేకు గుచ్చాం కదా, దాంతోపాటు అలాగే తీసుకువెళ్ళిపోయి మీరు ఆ మట్టిలో పాతి పెట్టేసేయండి. మీకు ఇంకా కూడా ఇద్దరు ముగ్గురు శత్రువులు ఉన్నారక్క, మేము వాళ్ళ బారి నుంచి తప్పించుకోవాలని అనుకుంటే కనుక అంటే వాళ్ళకి కూడా ఒక ఇలాగే వెల్లుల్లిపాయ ఒకటి తీసుకోండి, అందుకు ఇంకొక మేకు తీసుకోండి, వాళ్ళ పేరు కూడా రాయండి. ఇద్దరు ముగ్గురున్నా కూడా విడివిడిగా రాసుకోండి. ఒక్కొక్క పాయ మీద మీరు ఏం చేయాలంటే ఒక్క పేరు మాత్రమే రాయాలన్నమాట. అలా రాసిన తర్వాత ఆ రోజంతా కూడా అలాగే ఉంచేసి మీరు ఆ రోజు రాత్రికైనా సరే మీరు చేసేయచ్చు. ఒక గంట సేపు అట్లా ఉంచేసేయండి మీ దగ్గర ఇంట్లో ఉంచేసి ఆ తర్వాత మీరు మట్టిలో తీసుకువెళ్ళి ఆ వెల్లుల్లిపాయలను పాతి పెట్టేసేయండి, మళ్ళీ ఎవరు తీయనంతగా. ఇంకా దానికి అర్థం ఏంటి అని అంటే అండి, వెల్లుల్లిపాయ అంటేనే చాలా కారంగా చాలా ఘాటుగా ఉంటుంది. అది అసలు మామూలుగా చేతిలో మనం తోలు తీస్తూ ఉంటేనే మన గోరంతా కూడా నొప్పి వస్తుంది, అంత పవర్ ఉంటుందండి వెల్లుల్లిపాయకి. అలాంటి వెల్లుల్లిపాయ ప్లస్ మనకి ఒక మేకండి, ఇనప మేకుతో చేస్తున్నాం కాబట్టి ఎలాంటి శత్రువైనా సరే అస్సలు తిరిగి చూడకుండా పారిపోవాల్సిందే మన దగ్గర నుంచి. ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది రిజల్ట్ అనేది ఎలా ఉంటుందని. మనీ పరంగా కూడా అండి, మనీ పరంగా మనకు రావాల్సిన డబ్బులు రావటం, ఎలాంటి ఆటంకాలు ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోవటం అనేది జరుగుతుంది ఈ పరిహారం వల్ల. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకోటి మళ్ళీ కలుస్తారు. అంతవరకు సెలవు. నమస్తే.